ఓకే గుడ్ ఈవినింగ్ టు ఎవ్రీబడి థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ మనం ఈరోజు ఒక మేజర్ ఇల్లీగల్ సైబర్ ఫ్రాడ్ సిండికేట్ బస్ట్ చేయడం జరిగింది ఇన్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఆఫ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ఇది ఒక ఫేక్ కాల్ సెంటర్ సైబర్ ఫ్రై సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్ సెంటర్ అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు ద వాల్యూ ఆఫ్ దిస్ ఫ్రాడ్ యాజ్ పర్ ఇనిషియల్ ఎస్టిమేషన్ ఇస్ సమ్వేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ పర్ మంత్ దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ ఈ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది ఇన్ దట్ రేడ్ వీ గాట్ టోటల్ ఆఫ్ థర్టీ త్రీ పర్సన్స్ థర్టీ త్రీ పర్సన్స్ వర్ అరెస్టెడ్ ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా ఫోర్ ఫ్లోర్ మేనేజర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వన్ పర్సన్ ఇస్ ఫ్రామ్ ముంబై అండ్ మహారాష్ట్ర అండ్ సెకండ్ పర్సన్ ఇస్ ఫ్రమ్ రాజస్థాన్ వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం మోడర్స్ ఆఫ్ బయటకి వచ్చింది in this they have a very systematic and organized uh, hierarchical structure level 1 dialers and mostly people from northeastern states especially assam meghalaya tripura akra recruit chesi and call center dialers their main job is to call unsuspecting us citizens impersonating as amazon fraud department వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి అది చెప్తారు దట్ సమ్ అన్అథరైజ్డ్ ట్రాన్సాక్షన్ హ్యాస్ టేకిన్ ప్లేస్ ఫ్రమ్ యువర్ అమెజాన్ అకౌంట్ వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి అన్అథరైజ్డ్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది వెదర్ యూ హ్యావ్ డన్ ఇట్ ఆర్ నాట్ దాని మీద కొంతమంది అన్సస్పెక్టింగ్ యుఎస్ కస్టమర్స్ ఫర్దర్ డీటెయిల్స్ కూడా డ్రైవల్ చేస్తారు బై దిస్ వే ద డైలాజ్ విల్ విన్ దే ట్రస్ట్ అండ్ కొంత నెక్స్ట్ లెవెల్కి ఈ ఫోన్ ఫోన్ కాల్ని డైవర్ట్ చేస్తారు దెన్ దే విల్ గో టు లెవెల్ నెంబర్ టూ విచ్ ఇస్ బ్యాంకర్స్ లెవెల్ ఇందులో సమ్ పర్సన్స్ విల్ ఇంపర్సనేట్ దమ్ సెల్వ్స్ యూఎస్ బ్యాంక్ ఆఫీషల్స్ ఆర్ మెంబర్స్ ఆఫ్ ఎఫ్టీసీ ఫెడరల్ ట్రేడ్ కమిషన్ ఇక్కడ వాళ్ళు చెప్తారు దట్ మీ బ్యాంక్ కూడా కాంప్రమైజ్ అయిపోయింది టు దీస్ యూఎస్ సిటిజన్స్ దే విల్ టెల్ దట్ సమ్ ఫ్రాడల్ అండ్ ట్రాన్సాక్షన్స్ అండ్ యాక్టివిటీ హ్యాస్ టేక్ ప్లేస్ దానికి సంబంధించి మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కమెంట్ థ్యాంక్ యూ